హాయ్ హలో అండి, ఇప్పుడు వచ్చేసి ఫోర్ బ్లౌజెస్ ఒకేసారి కటింగ్ అయితే పెట్టేశాను. ఫోర్ బ్లౌజెస్ ఒకేసారి ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఎల్ స్కేల్ తీసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకుంటే మనకి హెచ్చు తగ్గులు అనేవి రాకుండా ఉంటాయి. క్లాత్ అనేది మనకి ఈక్వల్గా వచ్చేస్తుందండి. ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని ఇలా ఉల్టా తీసేసుకోవాలండి బ్లౌజ్ని. ఇలా కింద టక్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ టక్ దగ్గర పట్టేసుకొని ఇలా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే మనకి హైట్ అనేది వచ్చేస్తుంది బ్లౌజ్ది. ఇలా హైట్ చూసుకున్న తర్వాత నడుము లూజ్ అండి, రెండు కుట్లు దగ్గరగా ఒకే దగ్గర పెట్టేస్తే మనకి నడుము లూజ్ అనేది వచ్చేస్తుంది. అక్కడే పట్టేసుకొని స్ట్రైట్గా ఇలా అంటే సాగదీయొద్దండి, నెక్ ఎక్కువ అయిపోతుంది పైకి. ఇక్కడ వచ్చేసి మనకు one inch extra two inches ఖర్చులకి, కింద ఎంత వచ్చిందో టోటల్గా అది ఇక్కడ అలానే మార్కింగ్ చేసేసుకోవాలి. పైన కుట్లలోకి ఎంత తీసుకున్నామో అంత మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు హైట్ ఎంత వచ్చిందో ఇక్కడ కూడా హైట్ అంతే మార్క్ చేయాలి. సింపుల్గా మనము మెజర్మెంట్ బ్లౌజ్తోనే కాకపోతే కరెక్ట్ తీసుకుంటాం మన అన్నమాట కొలతలు అనేవి. ఇలా స్కేల్ తీసుకొని అయితే కొలతలు అనేవి ఇలా మార్కింగ్స్ ఇచ్చాం కదా, మార్కింగ్స్ అయితే ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి వీళ్ళైతే pot నెక్ పెట్టమన్నారండి. బ్యాక్ క్రాస్ కటింగ్ బ్లౌజు కాకపోతే బ్యాక్ వచ్చేసి pot నెక్ పెట్టేయమన్నారు. ఇంకా డోరీస్, హ్యాండ్స్కి చిన్న పఫ్. అయితే ఈ పైన ఒక బ్లౌజ్కి మాత్రమే pot నెక్, మళ్ళీ కిందవి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలో. అయితే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే. ఇలా వచ్చేసి నెక్ ఇలా ఇచ్చేసుకోవాలండి. ఇలా గీసేసుకుంటే మనకి ఆ డబ్బా షేప్లోనే మనకి ఏ నెక్ కావాలంటే అదైతే మనం గీసేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. షోల్డర్ అయితే వాళ్ళ బ్లౌజ్కి ఎంత ఉందో అంతే పెట్టేసేయాలి. ఇంకా సైడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా తీసేసుకొని ఇలా మార్కింగ్ చేసేసుకుంటే మనకి చంక రౌండ్ అయితే వచ్చేస్తుందండి. ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి ఎంత వచ్చిందో అంత. స్కేలింగ్ టేప్ ఉంటే మెజర్మెంట్స్ అయితే కరెక్ట్గా వస్తాయండి, హెచ్చు తగ్గులేం కాకుండా. ఇలా ఒక మార్కింగ్ ఇచ్చేసుకున్న తర్వాత మనకి వన్ ఇంచ్ అలా మార్కింగ్ చేసేసుకుంటే మనకి కరెక్ట్ వచ్చేస్తుంది చంక రౌండ్ అనేది. ఎక్కువ తక్కువే కాకుండా ఎక్కువ వచ్చిన లూజ్ అవుతుంది, తక్కువ వచ్చిన పట్టేసినట్టు అవుతుంది. కాబట్టి కాస్త చూసి అయితే మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. ఛానల్ని ఫాలో అవ్వండి, ముందు ముందు వీడియోలో చాలా క్లారిటీగా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ డబ్బా షేప్లోనే మనకి కావాల్సిన నెక్ అయితే మనం ఇచ్చేసుకోవాలండి. క్రాస్ కటింగ్ బ్లౌజు చూడండి, ఇలా సింపుల్గా అయితే నేను పెట్టేశాను. ఇలా పెట్టేసిన తర్వాత ఇలా గీరేసుకుంటే మనకి నెక్ ఎంత ఉంది ఏంటి అని మనకి కింద బ్లౌజెస్ ఉన్నాయి కదా, వాటికి రౌండ్ నెక్ పెట్టాలి. అందుకని ఇలా ఇచ్చేసుకుంటే మనకి అర్థమైపోతుంది.
ఇలా యాజ్ టీజ్ బ్యాక్ అయితే మొత్తం కట్ చేసుకునే ముందు నేను చెస్ట్ అనేది చూసుకోలేనండి, అందుకే మళ్ళీ చెక్ చేస్తున్నాను ఎంత వచ్చింది చెస్ట్ అనేది. ఇలా పెట్టేసుకొని ఇలా మార్కింగ్ చేసేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్ వచ్చేస్తుంది. మెజర్మెంట్ బ్లౌజే కాకపోతే ఆ బ్లౌజ్కున్న కొలతల్ని బట్టి మన కటింగ్లోకి కన్వర్ట్ చేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్ ఉంటుందండి. వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో అలా కట్ చేస్తే మాత్రం ఆ ఉన్న మిస్టేక్స్ మనం కుట్టినాక కూడా అలానే వస్తాయి. అందుకని కాస్త చూసి అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ ట్యాక్స్ ఇచ్చేస్తున్నాను చూడండి. ఇక్కడైతే అచ్చుపడిపోయింది కదా, మనం స్కేల్తోనైతే ఇలా లైన్ అనేది డ్రా చేసేసుకొని ఇందులో నెక్ అనేది ఇలా ఇచ్చేసుకుంటే మనకి కరెక్ట్ వచ్చేస్తుందండి. ఇలా కట్ చేసేసుకుంటే త్రీ బ్లౌజెస్ ఒకేసారి అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూపిస్తానండి. చూడండి, ఈ నెక్ కూడా కట్ చేసేస్తున్నాను. నే సింపుల్గా అయినా కానీ ఇలాంటి నెక్స్ అనేవి మనకి బాగుంటాయండి. కొంతమంది బోట్ నెక్ అవి ఇష్టపడారు కదా, క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయినా కానీ ఇలా మనం ఇచ్చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూడండి, ఏమున్నా కానీ ఫ్రంట్ పార్టేనండి మెయిన్ వచ్చేసి మనకి. ఇప్పుడు క్లాత్ అనేది ఓపెన్స్ మన సైడ్ ఉంచేసుకొని బ్యాక్ మనం ఏదైతే కట్ చేసి ఉంచుకున్నామో బ్యాక్ పార్ట్ అదైతే ఇలా పెట్టేసుకోవాలండి. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా పెట్టాను, స్ట్రైట్ అనుకుంటే మనం స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. నాకు వచ్చిన ప్రతి బ్లౌజెస్ అయితే చూపిస్తానండి. ఈ మధ్య వీలు అవ్వట్లేదు, బట్టలు బాగానే ఉంటున్నాయి కుట్టేవి, అందుకని కాస్త వీడియోస్ అనేవి లేట్ అవుతున్నాయండి, ఏమనుకోవద్దు. ఇలా నెక్ అయితే ఇలా కరెక్ట్ మార్కింగ్ ఇచ్చేసుకుంటే మనకి ఫ్రంట్లో మార్కింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అది చేసేసిన తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ టీజ్గా అలా అయితే మనం డ్రాయింగ్ అయితే వేసేసుకోవాలండి. ఇలా మొత్తం వేసేసుకుంటే మనకి చూడండి ఎలా ఉందో అలా అయితే ఇచ్చేసాను. ఇప్పుడు మళ్ళీ స్కేల్తోని ఇలా లైన్స్ అయితే ఇచ్చేసుకుంటే మనకి యాజ్ టీజ్ వచ్చేస్తుందండి. అలా మనకి ఫ్రంట్ పార్ట్కి కావాల్సినవన్నీ మార్కింగ్ చేసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఇచ్చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చంక దగ్గర హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేశానండి. హాఫ్ ఇంచ్ ఇలా తీసుకోవాలి. మనం ఖర్చులకు ఏదైతే తీసుకున్నామో అక్కడ వరకే స్టాప్ చేయాలండి. ఎక్కువ తీసుకుంటే మరి ఫ్రంట్ పార్ట్ అయితే మొత్తం లూజ్ అయిపోతుందండి. ఎన్ని కుట్లు వేసినా కానీ పర్ఫెక్ట్ అనేది ఉండదు. చూడండి కింద అయితే టూ టూ ఇంచెస్కి మార్కింగ్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ మార్కింగ్ అండి. చూస్తున్నా నేను ఎంత ఉంది ఏంటి అని.
ఇప్పుడైతే చెస్ట్ మార్కింగ్ అయితే ఇలా చేసేసుకోవాలి. ఇలా ఒక మార్కింగ్ ఇచ్చేసుకొని ఆడ అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ స్ట్రైట్గా గీసేసి మిగతా అంతా ఇట్లా రౌండ్గా గీసేసుకోవాలండి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి కలిపేసాను, ఎందుకంటే మనకి ఫిట్టింగ్ బాగుంటుంది కుట్ల సైడు. నెక్ అయితే ఇలా పెట్టేసుకొని ఇలా చూసుకుంటే మనకి కరెక్ట్ అయితే వస్తుందండి. ఇలా చూసుకుంటే ఎంత వచ్చిందో చూసుకొని ఇక్కడైతే మార్కింగ్ ఇచ్చేసుకోవాలి. ఇలా మార్కింగ్ ఇచ్చేసుకొని ఆ డబ్బాలోనే మనం నెక్ అనేది డ్రా చేసేసుకోవాలండి. ఇలా డ్రా చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ ఫ్రంట్లో నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. హుక్స్ పట్టి కాజా పట్టి సైడ్ పైన రౌండ్ షేప్ ఇచ్చాను కదా, అక్కడైతే వన్ అండ్ హాఫ్ అయితే మార్కింగ్ ఇచ్చేసానండి నేను. అలా వన్ అండ్ హాఫ్ ఎక్స్ట్రా తీసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. వాళ్ళు ఎలాంటి బ్లౌజ్ ఇచ్చినా సరేనండి, మన స్టైల్లో రావాలి అంటే మెజర్మెంట్స్ అవే ఉండాలి, కాకపోతే కటింగ్ అనేది మన స్టైల్లో ఉండాలి. అప్పుడైతేనే మనం కుట్టినట్టు మనది అనేది వచ్చేస్తుంది పర్ఫెక్ట్గా. వాళ్ళది ఎలా ఉందో వాళ్ళ పర్ యాస్టీస్ పెట్టేసామనుకోండి అంత కరెక్ట్గా రాదు. ఆ బ్లౌజ్ ఎలా ఉంటే అలానే వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ టూ బ్లౌజెస్కి చిన్న చేతులు పెట్టమన్నారండి, టూ హ్యాండ్స్కి ఏమో పెద్ద చేతులు పెట్టమన్నారు. చిన్న చేతులు అయితే చూపిస్తున్నానండి చూడండి. ఇలా ఎల్ స్కేల్ తీసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసేసుకుంటే మనకి ఇక్కడ కింద వేసుకున్న క్లాత్ అంతా వెళ్ళిపోతుందండి. ఇలా పెట్టేసుకొని కింద హ్యాండ్ లూజ్ అయితే చేసేసుకోవాలి. ఈ మెజర్మెంట్ బ్లౌజ్ నేను కుట్టింది అండి, వాళ్ళు డైలీ డ్యూటీకి వేసుకెళ్తారు కదా, ఆ బ్లౌజు పర్ఫెక్ట్ ఉందని నాకు ఇదే ఇచ్చేసారు. ఇక్కడ అయితే హ్యాండ్ హైట్ అయితే ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి, కరెక్ట్ వచ్చేస్తుంది. ఇలా చేసేసుకొని ఇక్కడైతే చంక ఇచ్చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ అయితే వచ్చేసేయండి. మనం కుట్టింది అయితే పర్లేదండి, ఒకవేళ వేరే వాళ్ళు కుట్టింది వాళ్ళు తెచ్చుకున్నారనుకోండి మనం చెక్ చేసుకోవాలి ఒకసారి, ఎంత ఇచ్చారు ఏంటి మెజర్మెంట్స్ కరెక్ట్ ఉందా లేదా వాళ్ళని అడిగి మనం ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకోండి. ఒకవేళ మిస్టేక్స్ ఉన్నా కానీ మనం సరి చేయడానికి ఉంటుంది. లేదు అంటే ఎంత ఉందో అంత అలా పెట్టేసాం అనుకోండి వాళ్ళ హ్యా వాళ్ళ బ్లౌజ్లానే వస్తుంది. అప్పుడు మనం కుట్టినా కానీ మన మన స్టైల్ అయితే అక్కడ కనిపించదండి. అందుకని వాళ్ళ బ్లౌజ్ చూసినా సరే కానీ మనం ఎలా చేస్తామో అలా చేయాలి. ఎక్కడ ఎంత తీసుకుంటే ఎలా కరెక్ట్ వస్తుందో కొంచెం చూసి తీసుకుంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది.
ఇలా అయితే మార్కింగ్స్ అయితే ఇలా ఇచ్చేసుకొని వీడియోలో చూపించిన విధంగా సేమ్ బ్లౌజ్తోనే తీసుకున్నానండి మెజర్మెంట్స్. నేను ఏవి కూడా నేను టేప్తో కొలిచి చూపించట్లేదు. బ్లౌజ్తో మార్కింగ్ చేసిన తర్వాత నేను టేప్తోనైతే చూసుకుంటున్నాను. ఇలా అయితే కట్ చేసి చేసుకోవాలండి. కట్ చేసి వేసుకున్న తర్వాత షోల్డర్ పైన టక్స్ ఇచ్చేసుకొని ఈ సైడ్కి ఈక్వల్గా కట్ చేసి చేసుకుంటే కంప్లీట్ అండి. ఇక్కడ ఒక చిన్న టక్. సో చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది కదా. ఇలా ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి క్రాస్ పట్టి అండి. క్రాస్ పట్టి చూడండి నేను ఎలా కట్ చేస్తాను అనేది. ఈక్వల్గా కట్ చేసుకోవాలండి క్లాత్ అయితే. ఫస్ట్ వచ్చేసి నేనైతే ఇలా చిన్న చిన్న వాటికి యూజ్ అవుతాయి కానీ ఇలా చిన్న స్కేల్ అయితే తీసుకున్నాను, ఎల్ స్కేల్. హ్యాండ్స్కి ఇలా క్రాస్ పట్టికి ఇంకా దేనికన్నా యూజ్ అవుతాయి కదా, ఈజీగా ఉంటుంది. మరి ప్రతిదానికి పెద్దదంటే కూడా ఇబ్బంది కదా. ఇక్కడ బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసాం కదా, ఎంత ఉందో చూసుకొని దానికన్నా కూడా వన్ ఇంచ్ అయితే తగ్గించి పెట్టేసుకోవాలండి. ఇలా తగ్గించి పెట్టేసుకుంటే మనకి షేప్ పట్టి అనేది కరెక్ట్ వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్లో. ఇక్కడ వచ్చేసి త్రీ పాయింట్ సెవెన్, మధ్యలో టూ అండ్ హాఫ్ ఇలా ఈక్వల్గా అయితే కట్ చేసి చేసుకోవాలండి. మధ్యలో వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇచ్చాను. ఈ లాస్ట్లో వచ్చేసి సైడ్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్, హుక్స్ పట్టి కాజా పట్టి సైడు త్రీ పాయింట్ సెవెన్. ఇలా తీసుకుంటే ఏ బ్లౌజ్కైనా కరెక్ట్ సరిపోతుందండి. కొంతమంది వాళ్ళ బ్లౌజ్కి ఎలా ఉందో అలానే కావాలని మరి మరీ మరీ కావాలంటారండి. అలానే అలాంటి వాళ్ళకి కొంచెం చూసుకొని పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఇలా ఈక్వల్గా కట్ చేసేసుకుంటే మనకి హ్యాండ్స్కి అయితే.